కాలనీ నివాసులందరూ గుర్తించుకోవాల్సింది ఏంటంటే, మీరు ఈ రోగాల గురించి ఆలోచించడం కాదు, మనం ఒక పాపం అనే రోగం గురించి ఆలోచించాలి. అందుకనే ఈ పాపాన్ని తొలగించడం కోసం దేవుడు మన మధ్య వచ్చి మన కోసం తన రక్తాన్ని ఇచ్చి మనల్ని విడిపించడానికి మన ముందే పెట్టి ఉన్నాడు. అందుకనే మీరు ఏదైనా హాస్పిటల్కి వెళితే దానికి ఓపీలని డబ్బులని మీరు కట్టాల్సి వస్తుంది. కానీ ఇది దేవుని కృప, దేవుని రక్షణ అందరికీ కూడా ఉచితంగానే వస్తుంది. ఆల్రెడీ దేవుడు మీకు కట్టవలసిన వెలని కట్టేశాడు. సిలువలో ఆయన మరణించి ఆయన వెల చెల్లించేశాడు. మీరు ఇంకా ఈ దేవుడి దగ్గరికి వచ్చేటప్పుడు ఏ వెల కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. అందుకనే దేవుడు అంటున్నాడు అపొస్తలుల కార్యములో 2వ అధ్యాయం 21వ వచనములో తన సేవకుల ద్వారా మాట్లాడిస్తూ, ప్రభు నామమందు ప్రార్థన చేస్తే చాలు మీకు రక్షణ కలుగుతూ ఉంటుంది. ఈ శబ్ద యంత్రము ద్వారా వింటున్న మీ అందరూ కూడా మనం పాపులమని గుర్తించాలి. ఈ లోకములో పాపముల ద్వారా అనేక రోగాలు మనకు వస్తూ ఉన్నాయి. దేవుణ్ణి నమ్ముకుంటే ఇక్కడున్న రోగాలే కాదు, పాపమనే రోగం పోయి పరలోకమందు నువ్వు వారసులుగా అంగీకరించడానికి దేవుడి రక్షణ సువార్త అబ్దుల్ కాలనీ నివాసులకు తెలియజేస్తున్నారు. సహోదరులారా, సహోదరులారా, ఈ వార్తను వినండి. రక్షణ సువార్త ఇదేంటయ్యా అంటే మీ రోగాలను రక్షించడమే కాదు, మీ పాపాలు కూడా రక్షించేది. ఈ పాపాలను రక్షించాలి అంటే చాలా మంది బలులు చేయాల్సి వస్తుంది. కానీ దేవుడు బలైపోయి మనకు ఫ్రీగా తన ఉచిత కృపను మనకు అందించి వెళ్ళిపోయాడు. ఎవరైతే దేవుడి దగ్గరకు వచ్చి ఆశ్రయిస్తారో అలాంటి వారిని దేవుడు రక్షణ అని మంత్రాన్ని మనకు అందరికీ ఇస్తున్నాడు. దేవుడు రక్షణ అందరికీ కూడా కల్పిస్తున్నాడు. అది ఫ్రీగా ఉచితంగా లభిస్తూ ఉంది. అందుకని యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రంగా చేస్తుంది. కానీ మనుషులు పాపం మాత్రం దాన్ని మనిషి ఎప్పుడూ కూడా పాపానికి పరిష్కారాన్ని ఇవ్వలేడు. దేవుని యొక్క రక్తం మాత్రమే మన పాపాల నుండి పరిష్కారం ఇవ్వగలుగుతుంది. మీరందరూ గమనించవలసింది ఏంటంటే, అబ్దుల్ కాలనీ నివాసులారా, ఈ లోక రోగాల కోసమే మీరు సతమవుతుంది. కానీ మనం ఆత్మీయంగా చనిపోయిన వారము. ఈ రోగం మనల్ని చాలా క్షీణింపజేస్తుంది. అప్పుడప్పుడు నీకు అనిపిస్తూ ఉందా, ఎంత కష్టపడుతున్నా సుఖం లేదు కదా, ఎంత కష్టపడుతున్నా ఏదో వేదన కదా, ఎంత కష్టపడుతున్నా కూడా ఏంటి ఈ జీవితం అనే ఆలోచన మీకు పుట్టే ఉండొచ్చు. మీకు పుట్టిందంటే మీరు దేవుని దగ్గరికి వస్తున్నారని అర్థం. ఎందుకంటే ఈ లోకము నీకు ఈ రోగాలకి వేరే ఆసుపత్రి సంప్రదించండి అని చెబుతుంది. కానీ వెళ్తున్నాం ఆసుపత్రికి, కానీ మనకు స్వస్థత కలగట్లేదు. మళ్ళీ హాస్పిటల్కి తిరగాల్సి వస్తుంది. వైద్యులందరూ కూడా ఎలాంటి వైద్యులంటే మనల్ని మోసపుచ్చి మన వ్యయాన్ని, మనం కష్టపడిన ధనాన్ని తీసుకునేవారు. కానీ మనకి మంచి గొప్ప వైద్యుడు ఉన్నాడు. ఆయన యొక్క ఔషధం ఏంటంటే ఆయన వాక్యము ఔషధము. ఈ వాక్యాన్ని ఎవరైతే అంగీకరిస్తారో, ఏ పాపము చేత వాళ్ళు బంధింపబడి ఈ లోకములో కొట్టుకొని పోతున్నారో దేవుడు పిలుస్తున్నారు, మీ అందరు రండి, యేసు రక్తమే మన ప్రతి పాపము నుండి విడుదల చేస్తుంది. యేసు రక్తమే మన పవిత్రులుగా చేస్తుంది.
అబ్దుల్ ఖాన్ నివాసులందరూ కూడా ఈ లోక రోగాల కొద్ది కాదు, ఒక్కసారి మనకు ఉన్న ఈ పాపం అనే రోగం కోసం అందరూ ఆలోచించవలసిందిగా తెలియజేస్తున్నాను. ఈ పాపం నుంచి, ఈ రోగం నుంచి మనం విడిపించే నాథుడు లేడా అని ఆలోచించాలి అందరూ కూడా. కానీ శారీరకంగా ఆలోచిస్తున్నారు. నువ్వు శారీరకంగా ఆలోచించినా లేకపోయినా డెఫినెట్గా నువ్వు మరణిస్తావు. కానీ మనకు పట్టిన పాపం అనేది ఇది డెఫినెట్గా ఈ లోకంలోనే తొలగించుకోవాలి. ఈ లోకంలో తొలగిస్తేనే పరలోకంలో మనకు నివాసం కల్పించబడి ఉంటుంది. కానీ ఈ లోకంలో కల్పించలేకపోతే నువ్వు బాధపడాలి. ఈ లోకంలో నీకు ఏదైనా వ్యాధి రావచ్చు, నువ్వు వ్యాధితో చనిపోయినా కూడా పర్వాలేదు. పరలోకంలోకి వెళ్ళినప్పుడు నువ్వు దేవుడిని నమ్ముకునేట్లయితే ఆయన నివాసం అవుతావు. అక్కడ ఎటువంటి రోగాలు ఉండవు, ఎటువంటి బాధలు ఉండవు, ఎటువంటి కష్టాలు ఉండవు. దేవుడు ఈ లోకంలో నువ్వు దేవుడిని ఆశ్రయించావు కాబట్టి దేవుడు నీకు రక్షణ కల్పించి ఉన్నాడు. సహోదరి సహోదరులారా, ఈ శబ్ద యంత్రము ద్వారా వింటున్న అబ్దుల్ కాలనీ నివాసులారా, మీకు ఈ రోజే రక్షణ సువార్త మీ గ్రామంలోకి సంచరించింది. రక్షణ సువార్త మీ దగ్గరికే వచ్చింది. మీరందరూ కూడా అంగీకరించాలి. ఈ రోగముతో, ఈ లోక రోగాలతో నువ్వు బాధపడకండి. పరలోకములో మీరు ప్రవేశించాలంటే పాపం అనేది ఒక రోగం ఉందని అందరూ గుర్తించండి. పాపాన్ని ఎవరు గుర్తించలేకపోతున్నారు. ఈ లోకములో ఎంజాయ్లు అంటూ తిరుగుతూ ఉన్నారు. ఈ లోకంలో అనేక మంది అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈ లోకంలో నువ్వు ఎంత చేసినా కూడా నీకు సంతోషాన్ని ఇవ్వదు, ఆనందాన్ని ఇవ్వదు. కానీ దేవుని వద్దకు వస్తే నీకు నిత్యమైన ఆనందం, నిత్యమైన సంతోషం లభిస్తుంది. అందుకని మీ అందరూ కూడా మీకు ఉన్న ఆ పాపమనే రోగం గురించి బాధపడండి, పాపమనే రోగం గురించి ఆలోచించండి. ఈ పాపం అనేది మరణానికి ఎలాగైతే నీకు HIV AIDS cancer వస్తే బాధపడుతూ చనిపోతానని భయంగా ఉందో, కానీ అంతకన్నా డేంజర్ అయిన వ్యాధి ఈ పాపం. ఈ పాపం నీకు పట్టింది అంటే క్యాన్సర్, ఎయిడ్స్ అనేది ఈ రోగంలో చనిపోగానే చనిపోవచ్చు. కానీ పరలోకంలో నువ్వు బాగా బ్రతికినట్లయితే దేవుని ఆశ్రయించి అక్కడ నిత్య రాజ్యంగా సజీవుడిగా ఉంటావు. కానీ ఈ లోకంలో పాపం పట్టిందని బాధపడాలి. నాకు పాపం ఉందే, నాకు రక్షణ ఎక్కడి నుంచి వస్తుందని నువ్వు వెళ్ళాలి, ప్రయాసంగా నువ్వు ఎదుగుతూ ఉండాలి. అందుకనే దేవుడు పిలుస్తున్నాడు, నా దగ్గరికి రా, ఒక్కసారి కళ్ళు మూసుకుని ప్రార్థన చేయి, నా నామములో నీకు రక్షణ వస్తుందని దేవుడు తెలియజేస్తున్నాడు. నివాసులారా, అబ్దుల్ కలాం నివాసులారా, ఇదిగో విని ఈ శబ్ద తంత్రము ద్వారా మీరు విని నన్ను ఆలకించారని నమ్ముతున్నాను. అందుకనే అందరూ కూడా కళ్ళు మూసుకోండి. ఇదిగో దేవా, మాకు పట్టిన పాపము నుండి దేవా మీరు ప్రార్థన చేస్తే రక్షిస్తారంట కదా దేవా అని ఈ మీరందరూ కూడా ఆలోచించండి.